పేరుకే అది కేబినెట్ మీటింగు. గంటల తరబడి చర్చలు, ఎలాంటి కొత్త నిర్ణయాలు వస్తాయో అనే బిల్డప్. కానీ అంతా తూచ్. అక్కడేం సీరియస్ డిస్కషన్ జరగలే, కొత్త నిర్ణయాలు పురుడు పోసుకోలే, కొత్త పథకాల అమలుకు కూడా ఒక ముందడుగు పడలే. కానీ మరి నాలుగు గంటలు ఏం చర్చించారబ్బా అంటే మంత్రుల పంచాయతీ తీర్చారు. మనమంతా కలిసి ఉండాలని సీఎం హితవు పలికారు. మంత్రులకు మంత్రులకు మధ్య కొరవడిన సమన్వయలేమిని భర్తీ చేసే పనిని భుజానికి ఎత్తుకున్నారు. అవును, వాస్తవం, అక్కడ అదే జరిగింది. లోకల్ బాడీ ఎన్నికల్లో ముగ్గురు పిల్లల నిబంధన ఎత్తేయడం, బీసీల రిజర్వేషన్లు, హైకోర్టు తీర్పు, వేచి చూసే ధోరణి, అబ్బా ఇవే విన్న ముచ్చట్లే విని విని చెప్పినవే వారు చెప్పి చెప్పి పరమ బోర్ అంటే బోర్ కొట్టించిందనుకో. చెప్పొద్దు, అందరికీ ఆశ్చర్యం వేసింది. ఏంది ఇంత సిల్లిగా కేబినెట్ మీటింగ్ ఉంటుందా? కొంచెమైనా సీరియస్నెస్ ఉండదా? విలేకరులు అంతగా ఆసక్తిగా రాత్రి వరకు వేచి చూసే వారికి కొంచెమైనా స్టఫ్ ఇవ్వరా? అడిగేందుకు ప్రశ్నలు లేవు, చెప్పేందుకు సమాధానాలు లేవు. కొండా సురేఖ పొంగులేటి మధ్య కాంట్రాక్ట్ గొడవలు, అర్ధరాత్రి బజార్న పడేసిన సర్కార్ ఇజ్జత్, దీనిపై ఓ పంచాయతీ. పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్ వీరిద్దరి మధ్య జరిగిన మాటల వార్, బీసీ దళితుల మధ్య పెరిగిన అంతరం తగ్గించే పని ఇదే సరిపోయింది సీఎంకు. తాజాగా జూపల్లి కృష్ణారావు తన శాఖ సీనియర్ ఐఏఎస్తో పెట్టుకున్న వివాదం అంతా రచ్చరాజకీయమై కూర్చున్నాక ప్రశాంతంగా పాలన ఎక్కడ చేసుకోవస్తుంది? అందుకే కలిసుందాం రండి అని కేబినెట్ మీటింగ్కు పిలిపించాడు సీఎం అందరినీ. ఇలా అందరినీ పంచాయతీలు తీర్చి అందరి అందరినీ దగ్గర చేర్చి వాళ్ళని ఓపికగా వాళ్ళ మధ్య ఉన్న విభేదాలన్నీ తీర్చేందుకే నాలుగు గంటల సమయం పట్టింది అనుకుంటా. బయటకు మేమంతా ఒకటే అనే మెసేజ్ మాత్రం ఇవ్వగలిగారు చివరకు. ఈ కేబినెట్ మీటింగ్ విశేషాలు ఇవి. మళ్ళీ వచ్చే కేబినెట్ మీటింగ్లో మరిన్ని కొత్త పంచాయతీలు, సారీ కొత్త విషయాలు తెలుసుకుందాం అన్నట్టుగానే ఉంది ప్రభుత్వం తీరు.